వేరికోస్ వెయిన్స్ కి సరైన చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్.
నమస్తే రమ్మగారు.
నమస్తే జయ.
రమ్మగారు, జాగ్రత్తలు అతి జాగ్రత్తలు. ఒక విషయానికి చాలా జాగ్రత్తగా ఉండాలి, అది మంచిది, వదిలేయకుండా. కొంతమంది ఉంటారండి అతి జాగ్రత్త, దానివల్ల ఇంట్లో వాళ్ళకి, వాళ్ళకి ముందు వాళ్ళ ఆరోగ్యానికి కానీ వాళ్ళకి కానీ చుట్టూ ఉన్న సమాజానికి, ఫ్యామిలీ మెంబర్స్కి ఎంత ఇబ్బందో కదా రమ్మగారు. ఏదో వస్తోందంటే ఇంకేముంది, వచ్చేసింది వచ్చేసింది మీద పడిపోయింది అనుకుంటారు. అది ఎక్కడో ఉంటుంది, ఇంతకీ అది వస్తుందో రాదో కూడా తెలియదు.
కోవిడ్ సమయంలో కూరలు కూడా సబ్బుతో కడిగారు జయ కొంతమంది.
పంచదార కూడా కడిగారు రమ్మగారు, నమ్ముతారా మీరు?
అంటే పంచదార కవర్ కడిగి ఉంటారు,
ఆ కవరు ఎట్లా కరిగిపోతారు రమ్మగారు?
సరిపోతుంది.
కవరులో రావనుకోండి.
అదే సబ్బులు సబ్బేసి కడిగేసి, ఇల్లు సబ్బేసి కడిగేసి దాన్ని ఓసీడీగా పరిణమించుకుని అతి జాగ్రత్తల్లో అంటే శుభ్రత మీద శుభ్రత, అతి శుభ్రత, పరిశుభ్రత అదొక వ్యవహారం అనుకో. ఈ జాగ్రత్తల్లో ఇవి ఏంటంటే Health పరమైన జాగ్రత్తలు పిచ్చైపోతున్నారు జయ.
నిజంగా రమ్మగారు, ఏది చూస్తే అది, ఏది చూస్తే అది.
అవన్నీ ఓసీడీలు అంతే, అలాగే ఉంటున్నారు.
తాగండి అంటే తాగటం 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 తాగేటివే.
తాగేస్తూ ఉండటం, ఏదో ఒకటి తాగుతూ ఉండటం.
కషాయం అంటే రమ్మగారు వంటింట్లో ఎన్ని ఐటమ్స్ ఉంటాయో, యాలకుల దగ్గర నుంచి, చెక్క దగ్గర నుంచి, లవంగాయల దగ్గర నుంచి, జీలకర్ర దగ్గర నుంచి, మిరియాలు, పసుపు
నువ్వు చెప్పేవన్నీ పేర్లు
మొత్తం మొత్తం కలిపి చక్కగా పొయ్యి మీద పెట్టేసి నీళ్ళల్లో, ఆ నీళ్ళే పొద్దున్నుంచి రాత్రి దాకా తాగేవాళ్ళు నేను చూస్తున్నాను రమ్మగారు.
నువ్వు చూస్తావేమో జయ, మరి నేను కూడా వింటూ ఉంటాను. ఏదైనా ఒకటి తాగాలి. నేను గ్రీన్ టీలు చెప్తానా ప్రతిసారి ఈ వీడియో చెప్పి ఈ విషయం చెప్పినప్పుడల్లా నేను అనుకుంటాను ఇవన్నీ చెప్తాను నేను, ఎవరైనా ఇవన్నీ చేస్తారేమోనని నేను అవన్నీ చేస్తున్నారు అన్న మాటలు వింటూ ఉంటాను. విన్నప్పుడు నాకు భయం వేస్తుంది, అమ్మో వీళ్ళని ఎక్కించిన వీళ్ళకి పిచ్చెక్కిచ్చిన దాంట్లో నేను కూడా ఉన్నానేమోనని.
మీరు ఎంత క్లియర్గా చెప్తారు, ఒక్కటి ఒక్కటి అని.
చాలా జాగ్రత్తగా చెప్తాను నేను. అవును, అయినా సరే
అంటే ఒకదాని వల్ల వచ్చే ప్రయోజనం దేనికి దానికి ఉంటే కదా, అన్నీ కలిపి ఒకేసారి తాగితే మొత్తం వచ్చేస్తుంది కదా, అది లెక్క రమ్మగారు.
అదే కదా. దాంట్లో మళ్ళీ నువ్వు ఒకటి వదిలేసావు, అల్లము, తర్వాత వెల్లుల్లిపాయలు, వెల్లుల్లిపాయలు ఇన్నేసి నవిలేయటం, నోరంతా పుండు. నిజంగా అంత చేయొద్దమ్మా. మనకి కోవిడ్ అప్పుడు మనని హెల్తీగా జాగ్రత్తగా ఉండటం కోసం కొన్ని రకాల కషాయాలు మంచివి.
నేనే
మన రెగ్యులర్ ఫుడ్స్లోనే మనం ధనియాలు, జీలకర్ర, ఏలక్కాయలు, లవంగాలు, దాల్చిన చెక్క, ఈ అల్లము, వెల్లుల్లి వెల్లుల్లి మిరియాలు, సొంటి, పిప్పళ్ళు ఇవన్నీ తీసుకుంటాం మనం.
మిరియాలు
ఎట్లా తీసుకుంటాం? ఓ ఆ మాత్రం గిన్నెడు చారులో, ఇంత గిన్నెడులో అన్ని ధనియాలు, అంత జీలకర్ర, ఓ ఇన్ని వేలు కనపడుతున్నాయి కదా, ఇన్నే మిరియాలు, ఆ మాత్రం కందిపప్పు వేస్తే మొత్తం ఇంటిల్లిపాది రెండు పూట్ల ఆ చారు పోసుకుంటాం. అంటే ఒక్కోళ్ళ వంతుకి ఎంత వచ్చింది? పావు చెంచాడు మిరియం కూడా రా, ధనియం కూడా రాలా, తలా ఒక రెండు ఒకటి మిరియం వస్తుంది, ఇంతే కదా. మనం అదే మోతాదులోనే చేయాలి. మీరు ఏ జాగ్రత్త Health పరమైందైనా, హెల్దీ ఫుడ్ అంటే ఇక అదే పనిగా బాదం పప్పులే తినాలి, జీడిపప్పులే తినాలి, అదేవో తిన రోజు తినాల్సిందే జా అని చెప్పి మొత్తం ఇక ఎంతసేపు తిండి జాగ్రత్తలు, లేకపోతే ఈ కషాయాల జాగ్రత్తలు, గ్రీన్ టీ జాగ్రత్తలు, హాట్ వాటరే తాగాలి.
ప్రతిరోజు తినేయాలి.
ఇక మీరు మామూలు పనులు ఎప్పుడు చేస్తారు వీటితో పాటు?
మరి
ఒకటి అక్కడి నుంచి ఇవి విపరీతంగా ఈ హెర్బ్స్ ఏమంటారు మన స్పైసెస్ని ఎక్కువ తీసుకుంటే కూడా కడుపులో మంట వస్తుందమ్మా, అతి వేడి చేస్తుంది, కడుపులో మంట వస్తుంది, పైల్స్ లాంటి సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి.
దేని గుణం దాందే కదా రమ్మగారు.
నేను కూడా
పసుపు పసుపే, చెక్క చెక్కే కదా.
చక్కే. పైగా పసుపు అనుకో, ఆ పసుపు మీద చెప్దాం. ఈ మధ్య చాలామంది ఇళ్లలో ఎల్లో మిల్క్ తాగటం, గోల్డెన్ మిల్క్ అని యూట్యూబ్ ఛానల్స్ వల్లేనమ్మా. మనమే ఏమిటంటే ఇది ఎట్లా ఉందంటే మూలఛేదం చేసుకున్నట్టు మనం కూర్చున్న కొమ్మను మనమే నరుక్కోవాల్సిన పరిస్థితిలోకి వచ్చాం మనమైతే, మన ఇద్దరం మాట్లాడలేదు.
కానీ మనం ఏ రోజన్నా మాట్లాడామా రమ్మగారు? మరి చెప్పండి.
ఈ ఎల్లో మిల్క్ నేను చాలా వీడియోలే చూసాను. ఇవి నేను ఎల్లో మిల్క్ వీడియోలు చూసినవన్నీ నార్త్ ఇండియా వాళ్ళ వీడియోలు చూశానమ్మా. అక్షరాల డాక్టర్ శాలిని నేను వింటా ఆవిడ్ని, ఆవిడ చెప్తుంది. డాక్టర్ శాలిని అంటే ఇప్పుడు న్యాచురోపతి ఢిల్లీవో అహ్మదాబాదో బేస్డ్ డాక్టరు. ఈ నార్త్ ఇండియన్ సినిమాల్లో ఎవరికైనా దెబ్బలు తగిలితే ఈ పంజాబీ వాళ్ళకి హల్దీవాలా దూద్ అని ప పాలల్లో పసుపు వేసి ఇస్తారు. ఇది నువ్వు రోజు తాగకూడదు. ఇప్పుడు మనకి ఎప్పుడైనా నీ చిన్నప్పుడు నువ్వు హల్దీవాలా దూదు తాగేవా?
పసుపు పాలేంటి రమ్మగారు అసలు?
లేవు మనకి కదా. మనకేం చేస్తాం మనం? పసుపు ఎప్పుడు వాడతాం? పసుపు మూడు నాలుగు ప్రత్యేకమైన ఉపయోగాలు ఉన్నాయి మన జీవితంలో. మన అమ్మ, అమ్మమ్మ, నాయనమ్మ, తాతమ్మ, ముత్తాతమ్మ అందరూ చేసినవే. బేసిక్ కూరల్లో అవునా, గుమ్మానికి, పసు పాదాలకి, గౌరీదేవి జేజికి ప్రధానమైంది పూజకి అయిందా.
గౌరీదేవి.
తర్వాత ఒకే ఒక్కటి ఏదైనా దెబ్బో పుండో ఉంటే ఒక్క చిటికెడు పసుపు దాని మీద వేసి, చీటీకా అంటే ఎంత, ఈ రెండు వేల మధ్యలో ఎంత పడుతుందమ్మా? అంతేగాని పసుపు నీళ్ళలో వేసి కాచుకుని తాగకూడదు, అది లేదు మనకు అసలు. మనం నీళ్ళలో ఎప్పుడేస్తాం? చారులో పులుసులో వేస్తాం.
అక్కడ చింతపండు అవన్నీ ఉంటాయి కదండి.
చింతపండు ఉండి నానా రకాలు ఉండి మనం వేసేది పోస్తామా? పోసము, వేస్తాము అంతే. ఇంతే పసుపు వేస్తాం, ఒక చిటికెడు పసుపు కదా. నీళ్ళల్లో పసుపు వేసుకుని మరిగించి తాగద్దు.
పసుపు పైగా ఎలా తీసుకోవాలంటే దాంట్లో కర్క్యూమిన్ ఉంటుంది కదా, అది హాట్ ఆయిల్లో పడితే ఎక్కువ మంచిదని చెప్తారు జయ. అందుకని మనం తిరగమాతేస్తామా, ఇంగువ గింగువ అన్నీ వేసాక పసుపు వేసి కూర ముక్కలు పడేస్తాం, లేదా కూర ముక్కలు వేసి దాని మీద పసుపు నూనె కలిస్తే ఎక్కువ మంచిది.
రమ్మగారు పచ్చి పసుపు కొమ్ములు అంటారు రమ్మగారు, అవి కూడా వింటున్నానండి. వాటిని కూడా అరగ తీసుకొని వేడి నీళ్ళలో కలుపుకొని తాగేస్తున్నారు రమ్మగారు.
కాదు కాదు, నేను చెప్తా, పచ్చి పసుపు కొమ్ములు నేను కూడా తింటా సంవత్సరంలో ఒకటి లేదా రెండు సార్లు అంతే.
అంతే, రోజు కాదు కదా?
కాదు కాదు, రోజు కాదు,
రోజు తినే వాళ్ళని చూస్తున్నాను రమ్మగారు నేను.
రోజు మనం తినామా. నార్త్ ఇండియాలో కొన్ని ప్రాంతాలు వాళ్ళు తింటారు. ఈ రాజస్థాను ఆ వైపున్న మార్వాడీసు పచ్చి పసుపు కొమ్ములు ప్రత్యేకంగా ఒక సీజన్లో వస్తాయి, వాటిని కూరగా కూడా వండుకుని తింటారు. మన వైపు చాలా తక్కువ. నేనేం చేస్తానంటే మామిడల్లం, పచ్చిమిరపకాయలు, పచ్చి పసుపు టూ టైమ్స్ చేస్తున్నాను జయ, సంవత్సరంలో రెండు సార్లు. నువ్వు నిజంగా నమ్ము, నేను ఆల్రెడీ మన వీడియోలో కిచెన్ వీడియోలో కూడా చెప్పా. దాంతో ఒక ఒక చారు చేయటం చూపించాను, సంవత్సరానికి ఒక్కసారి చూపించాను నేను అల్లం చారుతోటి.
అవును,
తర్వాత ఏమో ఈ పసుపు ఇది చిన్న చిన్న ముక్కలు కోసి నిమ్మరసంలో ఊరబెట్టి తినేది ఏడాదికి ఒకసారి అమ్మ. ఎంతసేపు పసుపు కొమ్మలు దొరికినప్పుడల్లా చేయమని మాత్రం కాదు.
పచ్చి పసుపు కొమ్ముల్ని తినేస్తున్నారు.
మనం తినం, మన ప్రాంతంలో తినరు, సెట్ కాదు.
మన వెదర్కి సెట్ కావాలి కదా.
మనం ఏంటంటే మన ఒంటికి ఆరోగ్యమైన వస్తువులు, సాధారణ మానవ శరీరానికి ఉపయోగపడే వస్తువులు చాలా ఉన్నాయి. ఇవి ప్రాంతీయంగా విడదీయబడ్డాయి, మన ప్రాంతానికి కొన్ని చెప్పబడ్డాయి, వాటిని చేయాలి. హిందీ ప్రాంతాలకు లేకపోతే తూర్పు మన ఈ మన ఉత్తరాంధ్ర వైపు ప్రాంతాల వాళ్ళవి మనం తినలేము.
అవును,
వాళ్ళు విపరీతంగా నువ్వులు తింటారు జయ, మనం అంత తింటామా? తినం. ఇక్కడంత నువ్వు లేదు, కొద్దిగా ఉంటాయి నువ్వులు వాడకం, శాస్త్రార్థం వాడతాం, అంతేగాని అదే పనిగా వాడకూడదు. ఇది ప్రధానంగా ఏంటంటే మన ఏరియాని బట్టి మన జాగ్రత్తలు కూడా ఉండాలి. ఈ అతి జాగ్రత్తల్లో రోజువారీ కషాయం తాగమన్నారని ఓ ఇంత పసుపు, లవంగాలు, ఏలక్కాయలు, దాల్చిన చెక్క, చేతికి అందిన ఇవన్నీ స్పైసెస్ అన్నీ అందులో వేసి మరిగిచ్చి పోనీ తాగండి తాగండి పోనీ వన్ టైం ఇగో ఒక ఔన్స్ ఓ ఇంత గ్లాసుడు చేస్తే ఇంటిల్లిపాది తలా కాస్త పుచ్చుకోవాలి. ఈ రోజుల్లో శీతాకాలం మిరియాల కషాయం తీసుకోవచ్చు. మనం రోజువారీ మిరియాలు మనకి చారుల్లో పులుసుల్లో ఉంటాయి. మిరియం మన ఒంటికి అలవాటు అయ్యి ఉంది, దాన్ని కొంచెం మోతాదుగా మరి ఇంకొక పిసరుగా తీసుకోవచ్చు. ఒక గ్లాసు కాస్తే ఇంటిల్లిపాది వన్ టైము. దానికి అనుపానం ఏంటి? అందులో బెల్లం వేసుకోవాలి లేదా పటిక బెల్లం వేసుకోవాలి. దాని అతి వేడిని తగ్గించే ఇంకొకటి ఏదైనా అందులో కలుపుకొని తీసుకోవాలి. మీరు అంత చెయ్యొద్దు. శుభ్రంగా కరివేపాకు, కాసిన ధనియాలు, రెండు మిరియాలు, ఓ చిన్న అల్లం ముక్క వేసి ఒక గ్లాస్ కాస్తే ఇంటిల్లిపాది తలా ఒక పావు గ్లాసు తాగితే సరిపోతుందిగా.
ఇన్నేసి ఇన్నేసి ఈ పదార్థాలన్నీ వేస్తే మీ పొట్టలో పుళ్ళు రావచ్చు. మీకు
తులసాకు రోజు తినొచ్చా రమ్మగారు? ప్రతిరోజు?
అంటే జలుబుగా ఉన్నప్పుడు ఏవో రెండు సార్లు రెండు మూడు రోజులు తినచ్చు, జలుబు లేకపోతే తినకూడదు.
ప్రతిరోజు తింటే ఫ్యూచర్‌లో రాకుండా ఉంటుంది అలాంటిది ఉంటే.
అలా ఏం ఉండదమ్మా, అట్లా ఉండదు, అలా తినమని చెప్పరు.
అప్పుడు అసలు అది పనిచేయదు కదా అంటా నేను. మనకి అవసరమైనప్పుడు ఇప్పుడు అది ఒంటికి అలవాటు పడిపోయినప్పుడు రేపటి రోజున నీకు నిజంగా జలుబో దగ్గో సమ్ ఇష్యూ ఉన్నప్పుడు ఇంక ఈ ఆకు ఏం ప్రభావం చూపిస్తుంది?
పని చేస్తుందో లేదో ఏమో ఆ పాయింట్ అయితే నేను చెప్పలేను. కానీ తమలపాకులు వేసుకున్నట్టు రోజు తులసాకులు నోట్లో వేసుకోమని మాత్రం ఎవరు చెప్పరు జయ. ఆ జలుబు చేసినప్పుడు ఏదైనా బద్ధకం గొంతులో ఇబ్బందిగా ఉన్నప్పుడు రెండు రోజులు తులసి రసం తీసుకోవాలి. అది వైద్యంగా తీసుకోవాలమ్మా, ఆహార పదార్థం కాదు అది. ఇంకేం చెప్పను, రోజు తినడానికి ఆహారమా అది?
కదా, అదేమన్నా బ్రేక్ఫాస్టా లంచా?
అలా తీసుకోకూడదు. ఇప్పుడు తమలపాకులు వేసుకుంటారు, అది రోజువారీ అన్నం అరగడానికి ఉపయోగపడుతుంది.
రోజు
ఎన్ని ఎన్ని వేసుకుంటారు? రెండు ఆకులు, రెండు అదేవారు ఐదు ఆకులని లెక్క చెప్తారు.
రెండు.
ఈ ఐదు ఆకులు ఎప్పుడు ఏదో హెవీగా తిన్నప్పుడు ఎంతో భోజనాలు పెట్టాం, సత్యనారాయణ వ్రతం చేసాం, ఏదో పూజ చేసుకున్నాం, ఓ ప చెప్పని పదార్థాలు వండాం, పంచభక్ష పరమాన్నాలు తింటే ఆ అన్నం గొంతు దిగడానికి అరుగుదలకి ఒక నాలుగైదు తమలపాకులు నాలుగు చిలకలు చుట్టూ వేసుకుంటే పోనీ ఒక రకం. పురటాలు కొంచెం డెలివరీలు అయ్యాక రోజు తమలపాకులు వేయిస్తారు, కాల్షియం పడుతుంది, సున్నం వెళ్తుంది లోపలికని తల్లులకి. తర్వాత ఏముండదు, నెలలు వేస్త పెద్దవయ్యాక మానేస్తారు, బాలింతరాల ఆకులు కూడా తగ్గిపోతుంది. ముత్తైదు ఆకులు వేసుకోవాలని ఇదివరకు ఒక సిద్ధాంతం ఉండేది, ఎందుకంటే కాల్షియం కోసం.
అవునవును.
మనం ఇప్పుడు కాల్షియం ట్యాబ్లెట్లే మింగేసుకుంటున్నాం హాయిగా, తమలపాకులు వేసుకోపోయినా వచ్చిన నష్టం లేదు.
హా, గుటుకు గుటుకు <chuckles>
మీరు ఏదైనా సరే ఇవన్నీ ఆరోగ్యానికి మంచివి, అందులో అనుమానం లేదు, నిస్సందేహంగా మంచివి. కానీ డంప్ చేయటం వల్ల కాదు, మోతాదుగా తీసుకోవటం. ఈ శీతాకాలం రోజు కషాయం తాగొచ్చు అంటే గ్రీన్ టీ లాంటివి తాగొచ్చు. ఆ గ్రీన్ టీలో ఎంత గ్రీన్ టీ పెడతాము? ఒక గ్లాసు గ్రీన్ టీ పెట్టుకుంటే ఒక్క తులసి దళం. నేను చేస్తాను జయ, చెప్తున్నాగా, రెండే మిరియాలు, ఓన్లీ టూ, అయిపోయింది.
అయిపోయింది.
ఇంకేం అక్కర్లా, అంతకంటే అక్కర్లేదు, వేయకూడదు, ఏది పనికిరాదు అట్లా.
హ్మ్.
మీ వైద్యానికి అసలు పనికిరాదు. ఇంత జాగ్రత్తల్లోకి వెళ్ళకండి. మనకేదో ప్రాబ్లం వచ్చేందుకు ఒక అవకాశం ఉందని వింటున్నాం, పాయింటే. ఈ జాగ్రత్తలతోటి కొత్త ప్రాబ్లమ్స్ మీరు కొని తెచ్చుకోవద్దు. పిల్లలకు కానీ పెద్దలకు కానీ ప్రధానంగా హాట్ వాటర్ తాగండి, అదే మంచి వైద్యం. జీలకర్ర లాంటివి సౌమ్యమైన పదార్థాలని తీసుకోవచ్చు. అంత జీలకర్ర ఒక పెద్ద గ్లాస్కి జస్ట్ మరిగించి తీసుకోవచ్చు. మీకేమిటి పొట్ట, స్టమక్ డిజార్డరు, పైత్యం, వామిటింగ్ సెన్సేషను, నాసియా ఎంతసేపు అలా ఉంటే జీలకర్ర.
హాట్ వాటర్ కూడా డే అంతా తాగమంటారా? లేకపోతే మార్నింగ్ అట్లా ఏమన్నా అనిపిస్తుంది?
సమయాల్లో మన వెసులుబాటు కొంత ఏదైనా తాగబుద్ధి అయినప్పుడు హాట్ వాటర్ తాగండి, ఎర్లీ మార్నింగ్ తాగండి,
నేను ఒక ఆయుర్వేదం డాక్టర్‌తో మాట్లాడినప్పుడు మార్నింగ్ టెన్ వరకు హాట్ వాటర్, మళ్ళీ ఈవినింగ్ సిక్స్ థర్టీ సెవెన్ నుంచి హాట్ వాటర్.
హాట్ వాటర్ అంటారు.
డే అంతా నార్మల్ వా ఆ!
రాత్రిపూట వేడి నీళ్ళు తాగొచ్చని చెప్తారు.
డే అంతా నార్మల్‌గా వెళ్ళిపోండి.
మామూలుగా పొద్దున్నే మీరు నిద్రలేవగానే ఒక రెండు గ్లాసులు వేడి నీళ్ళు తాగండి, పొట్ట క్లియర్ అవుతుంది, ఇంటెస్టైన్ సిస్టమ్ ఏమనాలి దాన్ని, అవే పేగులు క్లీన్ అవుతాయి. రాత్రిపూట మళ్ళీ మనకి నీళ్ళు తాగాలనిపిస్తుంది అనుకో, మంచినీళ్ళు ఎక్కువ తాగద్దంటారు కదా రాత్రిళ్ళు, అందుకని హాట్ వాటర్ తాగితే సరిపోతుంది. పడుకునేటప్పుడు కూడా ఒక గ్లాస్ వేడి నీళ్ళు తాగి పడుకుంటే, పాలు తాగే వాళ్ళు తాగుతారు, కాకపోతే హాట్ వాటర్ ఒక కప్పు హాఫ్ హాట్ వాటర్ తాగి పడుకుంటే సిస్టమ్ బాగుంటుంది, అంతే. అంతకంటే ఇక అదేదో వెర్రెత్తినట్టుగా మాత్రం ఏం చెయ్యొద్దమ్మా, మీ సిస్టమ్ని పాడు చేసుకుంటాం
ఏమన్నా మనమేమన్నా చైనా వాళ్ళమా? వాళ్ళంటే రెగ్యులర్‌గా హాట్ వాటరే తీసుకుంటారు వాళ్ళు. అట్లా వాళ్ళని వీళ్ళని చూసి నిజంగా వీడియోలే రమగారు. దీని ఎఫెక్ట్ మాత్రం ఖచ్చితంగా అండి.
కదా. హాయిగా మనం కుండలో నీళ్ళు తాగుతాము, అది మానేసాం, కుండలు మానేసి ఇవన్నీ వేలం వెర్రే కదా జయ.
ఎంత హాయిగా ఆ! అవును. వేలం వేరేనండి.
వేలం వెర్రితోటి ఆరోగ్యం పాడు చేసుకోకండి.
తెలిసి తెలియనితనం.
ఒకవేళ మీరు అన్ని కషాయాలు మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీ సమీపంలో ఉన్న వైద్యుల్ని సంప్రదించండి. ఏ ఆయుర్వేద వైద్యుడైనా నువ్వు కషాయం తాగితే కానీ నీకు నిష్కృతి లేదంటే తాగుదురు, కానీ వాళ్ళని సంప్రదించకుండా చెయ్యొద్దు. అసెమ ఓసెమ కబుర్లు వినకండి.
అది.
అసెమ ఓసెమలు అందరూ కూడా వాళ్ళ కంటెంట్ కోసమే చెప్తారు. మేము కూడా అంతే. నేను అందుకని చాలా కేర్ఫుల్గా ఏదైనా చెప్పినప్పుడు ఇంతే కొంచెమే వేళ్ళే చూపిస్తూ ఉంటాను నేను.
అవునవును. అవును.
అంకెలు చెప్తా, రెండు మిరియాలు, ఒక ఏలక్కాయ, ఒక లవంగం అని. అసలు అవేం అక్కర్లే, ఏలక్కాయలు లవంగాలు నీళ్ళలో వేసుకుని తాగాల్సిన అవసరం లేనే లేదు. హాట్ వాటర్ తాగినా చాలు. ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించడం ఎంత మంచిదో అతి జాగ్రత్త వహించడం అంత మంచిది కాదు.
యెస్.
ఈ లైన్ని గుర్తుపెట్టుకోండి.
రైట్. <chuckles> నమస్తే అండి.
నమస్తే.